ఎప్పుడైనా మనం చేసే మంచి పనుల మూలంగా దుఃఖం లభించి ఇంకొకరికి వారు చేసిన చెడు పనుల మూలంగా సుఖం లభిస్తే మనసుకి తప్పకుండా అనిపించవచ్చు అలా సత్కార్యాలే చేయడం వల్ల ధర్మాన్ని అనుసరించడం వల్ల కలిగే ప్రయోజనమేమిటి అని కాని దుష్టాత్ములకు ఏమి లభిస్తుందో ఎప్పుడైనా గమనించారా దుష్టకార్యాలు తలపెట్టే వారి హృదయం ఎప్పుడూ అల్లకల్లోలంగా ఎంతో చిరాకుగా ఉంటుంది ఆ మనసులో అనుక్షణం కొత్త కొత్త సంఘర్షణలు ఉద్భవిస్తుంటాయి అపనమ్మకం వారిని జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది సుఖమంటే అయితే ధర్మ మార్గాన నడిచేవారు సత్కార్యాలు చేసేవారు సచ్చీలురైన వ్యక్తుల మనసులు సర్వదా ప్రశాంతంగా ఉంటాయి పరిస్థితులేవి వారి జీవన గమనంలో బాధాకరంగా ఉండవు సమాజంలో గౌరవ మర్యాదలు మనసుకి సంతోషం లభిస్తాయి వారికి అనగా సత్ప్రవర్తన అన్నది భవిష్యత్తులో లభించే సుఖాలకు మార్గం కాదు సుఖానికి నిర్వచనమే సత్ప్రవర్తన అదేవిధంగా దుష్ప్రవర్తన అన్నది భవిష్యత్తులో ఎదురయ్యే దుఃఖాలకు మార్గం కాదు అధర్మం చేసిన క్షణమే అది దుఃఖాలను చేస్తుంది ధర్మం ఆచరిస్తే సుఖం రాదు ధర్మానికి మరో పేరే సుఖం